ఏ విద్యార్థులు అయితే తెలంగాణ కోసం ప్రాణాలు అర్పించినారో, మళ్ళీ మీ ప్రభుత్వంలో మేము కూడా నోటిఫికేషన్ కోసం ధర్నాలు చేస్తూ ఇగో ధర్నాలన్నీ తిరుగుతున్నాం. ఈదా నల్లమల్ల పులి, ఈదా నల్లమల్ల అడవి నుంచి వచ్చా అని చెప్పుకుంటావు. నిజంగా నువ్వు నల్లమల్ల అడవి నుంచి వచ్చే, మరి ఏంటి నువ్వు ఇచ్చిన మాట ఎక్కడ పోయా? తెలంగాణ రైజింగ్ మీటింగ్ పెట్టుకున్నా కూడా ఎంత మందికి నువ్వు ప్రైవేట్ జాబ్ ఇప్పించినావు? ఎంత మందిని నువ్వు కంపెనీస్ ఇక్కడ దావోస్ నుంచి ఇక్కడ ఎన్ని కంపెనీస్ వచ్చినాయి? ఎంత మందికి మా తెలంగాణ విద్యార్థులు ఎంత మందికి నువ్వు నోటిఫికేషన్ ఇచ్చినావు? చూపెట్టు నువ్వు దమ్ము ధైర్యం ఉంటే. అప్పుడు కదా నువ్వు చెప్పాల్సింది, మేము గవర్నమెంట్ జాబ్ ఇవ్వలేము, ఇగో ఇంత ఇంత లక్షల మందికి మేము ప్రైవేట్ జాబ్ ఇచ్చాము అని నువ్వు చెప్పుకోవాలి కదా. మరి ఏ ప్రైవేట్ జాబ్స్ లేవు, గవర్నమెంట్ నోటిఫికేషన్ లేదు, అయినా సరే మేము నోటిఫికేషన్ ఇవ్వము. అసలు ప్రభుత్వం మీద మీరు ఆశలు వదులుకోవడం ఎంతవరకు కరెక్ట్? మీరే చెప్పండి.